Strawberries.
ఇది కేవలం కథ మాత్రమే కాదు. నిజమైన కథ. ఇది ఒక వ్యక్తి కథ. ఆ వ్యక్తి గురించి చెప్పాలంటే ముఖంలో చిరునవ్వు, గుండెల్లో దయ, మాటల్లో ఆప్యాయత, చేతల్లో చురుకుతనం, పనిలో సంకల్పం అతని స్వభావం. ఇది రాము కథ. జీవిత పరీక్షలను ధైర్యంగా ఎదుర్కొని ప్రతి అడుగుతో బలంగా ఎదిగిన ఒక చిన్న పిల్లవాడి జీవన ప్రయాణం. రాము 9 ఏళ్ల చిన్నారి, ఒక చిన్న గ్రామంలో ఆనందంగా జీవించేవాడు. ఆ రోజులు నవ్వులతో ఆడుకుంటూ ఇంటి బయట తన స్నేహితులతో కాలం గడిపేవాడు. అది చిన్ననాటి అమాయకత్వం పండగలాగే ఉండేది. కాని జీవితం తరచుగా పరీక్షలతో నిండినది. రాము తన తండ్రి మరణంతో ఒక్కసారిగా తన ప్రపంచాన్ని కోల్పోయాడు. ఇంటిలో చీకటి వెలుగులో నేలమీద కాళ్లు ముడుచుకుని తన తండ్రి ఫోటోను చూస్తూ ఉన్నాడు. తన చిన్ననాటి ఆనందం మసకబారిపోయింది. తన తల్లి ఆ నిశ్శబ్ద కన్నీటిని తుడుచుకుంటూ అతనికి బలంగా నిలిచింది. తన జీవితంలో సమస్యల మధ్య విద్యపై రాముకి ఉన్న ప్రేమ గుండెల్లో వెలుగుతూనే ఉంది. చేతిలో పుస్తకం పట్టుకుని ఆశతో బడికి వెళ్ళాడు. కాని చిరిగిన దుస్తులు మరియు ఫీజుల కొరత అనేవి అతనికి ఉన్న అడ్డంకులుగా నిలిచాయి. అతని టీచర్ అతన్ని పాఠశాలకు అనుమతించలేదు. తన పుస్తకాలను కౌగిలించుకున్నాడు. చదువు కొనసాగించలేకపోతున్నాననే బాధతో ఉంటాడు. అయినప్పటికీ రాముకి ఉన్న సంకల్పం లోపించలేదు. ఇంట్లో వారి పేదరికం స్పష్టంగా కనిపించేది. రాముకి తినడానికి ఉన్న అన్నం పెట్టి అతని తల్లి ఖాళీ కడుపుతో ఉండటం గమనించిన రాము ఆ బాధ తట్టుకోలేక రాము పని చేయాలని నిర్ణయించుకున్నాడు. తన కళ్లల్లో ఆత్మవిశ్వాసంతో నదులను దాటుతూ బరువైన బియ్యం సంచులను మోసి పనిచేశాడు. ఆ బస్తాలను నది అవతలి ఒడ్డున ఉన్న వ్యాపారులకు ఇస్తే అతనికి కొంత డబ్బు ఇస్తారు. అతను సంపాదించిన ప్రతి పైసా తన తల్లికి ఆహారం తెచ్చేందుకు ఉపయోగించాడు. కాని ఆమె త్యాగాలు కొనసాగాయి. ఆమె ఆ అన్నం అతనికి పెట్టి ఖాళీ కడుపుతో ఉండేది. ఆ సమయంలో రాము మరింత పని చేయాలని నిర్ణయించుకున్నాడు. 9 ఏళ్ల వయసులోనే రాము డబ్బావాలా అయ్యాడు. సైకిల్ మీద అన్నం బాక్సులు తీసుకెళ్లి రైతులకు అందించేవాడు. అందుకు బదులుగా వారు అతనికి అన్నం ఇస్తారు. రాము అక్కడే భోజనం తినేవాడు. ప్రతి డెలివరీతో ఇంట్లో తన తల్లి చివరకు పూర్తి భోజనం చేస్తుందనే ఆశ రాము మనసులో ఉండేది. దశాబ్దం పాటు కష్టపడి తన తల్లి కోసం అతను ప్రారంభించిన ప్రయాణం అతన్ని విజయపథంలోకి తీసుకువెళుతుంది. దశానికి ఆహారం, ఆశ్రయం ఇవ్వడానికి తగినంత డబ్బు ఆదా చేశాడు. ఇప్పుడు పెళ్లి చేసుకున్నాడు.
ఇప్పుడు అతనికి ఒక కుటుంబం ఉంది. రాము తన తెలివితేటలకు, కష్టానికి తగిన పని చేయడం లేదని తెలుసు. తన భార్య అందించిన ప్రోత్సాహంతో అతను పెద్ద కలలు కనడానికి సిద్ధమయ్యాడు. సంవత్సరాలు గడిచిన తర్వాత రాముక కృషి ఫలించింది. 25వ ఏట అతను తన సొంత వ్యాపారాన్ని ప్రారంభించాడు. రాము ఇండస్ట్రీస్ అనే సంస్థ అతని నాయకత్వంలో విస్తరించింది. చిన్న వ్యాపారంగా ప్రారంభమైనది భారీ విజయంగా మారింది. అతను ఎదుర్కొన్న ప్రతి అడ్డంకిని ధైర్యంగా ఎదుర్కొన్నాడు. అతను సంపదతో కాదు, కష్టమైన పనితనంతో, దృఢ సంకల్పంతో, దయతో ఒక సామ్రాజ్యాన్ని నిర్మించాడు. 35వ ఏట రాము ఒక అందమైన బంగ్లాను నిర్మించాడు. తన భార్య, పిల్లలతో తోటలో ఆడుకుంటున్నప్పుడు అతని ముఖంలో తన జీవిత విజయానికి గర్వంతో నిండిన చిరునవ్వు కనిపించింది. అతని భార్య తన జీవితంలో ప్రతి అడుగులోనూ అతనికి అండగా నిలిచింది. తన చిన్ననాటి విద్యపై పోరాటాన్ని గుర్తు చేసుకుంటూ రాము తన గ్రామంలో ఒక పాఠశాలను నిర్మించాడు. పిల్లల ముందు నిలబడి తన కథను పంచుకుంటూ కష్టపడి చదువుకోవాలని వారికి ప్రేరణ ఇచ్చాడు. సంవత్సరాలు గడిచాయి. రాముకి హోదా పెరిగినా అతని వినయం మారలేదు. నిండైన విజయాలతో కూడిన తన స్థావరంలో మామిడి చెట్టు క్రింద కుటుంబంతో కలిసి అతను తీరిగ్గా కూర్చుండేవాడు. నాకు ఆశ మరియు అమ్మ ఆశీర్వాదాలే తోడుగా ఉన్నాయి అని అతను చెప్పేవాడు. అవి ఒక సామ్రాజ్యాన్ని నిర్మించడానికి సరిపోతాయి. రాము యొక్క వారసత్వం కేవలం సంపదలో కాదు, అతను నిర్మించిన భవనాలలో కాదు, కాని తరువాత తరాల హృదయాలలో, మనసులలో జీవించేది. ఇది రాము కథ. అసలు ఏమీ లేకపోయిన ఒక చిన్నారి తన జీవితాన్ని లక్ష్యం, విజయం, ప్రేమతో నింపుకున్నాడు. అతని ప్రయాణం మనకు ఒక నేర్పును నేర్పుతుంది. జీవితంలో ఎంత కష్టమైన పరిస్థితులైనా ఆశ, కష్టపడే మనసు, దయతో కలలు నిజం అవుతాయి అనడానికి ఈ కథే ఉదాహరణ.
Thank you for watching.
Please subscribe.